tenali లోని నందులపేట ఆరోగ్య కేంద్ర వైద్యాధికారిని డాక్టర్ వేముల ప్రియాంక జ్వరం లాంటి వ్యాధులు రాకుండా ప్రజలు జాగ్రత్తగా ఉండాలన్నారు. తుఫాన్ ప్రభావిత వర్షాల వల్ల కాచి చల్లార్చిన నీటిని మాత్రమే తాగాలని ఆమె విజ్ఞప్తి చేశారు. ఇటీవల కురిసిన వర్షాల వల్ల ప్రజెంట్ తాగే మంచినీటిని కాచి చల్లార్చిన నీటిని మాత్రమే తాగాలని డాక్టర్ వేముల ప్రియాంక అన్నారు. అంతేకాకుండా వేడివేడి ఆహార పదార్థాలు మాత్రమే తీసుకోవాలని, ఇంటి పరిసర ప్రాంతాల్లో నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలన్నారు. ఎవరైనా అస్వస్థ గురైతే వెంటనే ఆరోగ్య సిబ్బందికి తెలియజేయాలని లేదా పట్టణ ఆరోగ్య కేంద్రానికి వచ్చిన వెంటనే చికిత్స ఉచితంగా పొందవచ్చన్నారు. చిన్నారులు, గర్భిణీ స్త్రీలు ఎంతో అప్రమత్తంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో స్టాఫ్ నర్సు సునీత, అరుణ, tenali పట్టణ మలేరియా సబ్ యూనిట్ అధికారి శ్రీకంఠ ఉమాకాంతు, ఆరోగ్య విస్తరణాధికారి అందెబాల చంద్రమౌళి, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వాటిలో ఏంటంటే మెయిన్ వాటర్ బోర్న్ డిసీజెస్ ఉంటాయి. వాటర్ కొంత కంటామినేషన్ అవుతుంది ఈ టైంలో, ఫీకో ఓరల్ కంటామినేషన్ ఎక్కువ ఉంటుంది. సో అప్పుడు ఏంటంటే కలరా, టైఫాయిడ్ ఇవి ఎక్కువ వస్తాయి మనకి, డయేరియా కావచ్చు. సో అవి రాకుండా ఏం చేయాలి? కాచి చల్లార్చిన వాటర్ తీసుకోండి. మరి ముఖ్యంగా రెండు, వాటర్లో క్లోరినేషన్ అనేటువంటిది చేసుకోండి. మా ఆరోగ్య సిబ్బంది మీకు క్లోరిన్ ట్యాబ్లెట్స్ ఇంటింటికి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అవి మీరు ఒక బిందె వాటర్లో ఒక ట్యాబ్లెట్, చిన్న ట్యాబ్లెట్ ఉంటుంది, అది ఒక ట్యాబ్లెట్ అనేటువంటిది ఒక బిందె వాటర్లో వేసేసి అది మీరు నెక్స్ట్ డే కన్జ్యూమ్ చేస్తూ వన్ నైట్ చేస్తే సరిపోతుంది. బయట ఫుడ్ మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. బయట అనేటువంటివి కొన్నాళ్ళు తినటం ఆపేసేయండి. మీరు ఇంట్లో హెల్తీగా వేడివేడిగా కుక్ చేసుకున్న ఫుడ్ మాత్రమే ప్రిఫర్ చేయండి. ఇట్లా చేయటం వల్ల ఏంటంటే మనకి టైఫాయిడ్ అనేటువంటిది మనం కొంత ఆపొచ్చు. బ్యాక్టీరియలాజికల్ ఇన్ఫెక్షన్స్ని మనం హెల్త్ పరంగా స్టాప్ చేయొచ్చు. పోతే రెండోది వచ్చేప్పటికి ఏంటంటే వెక్టర్ బోర్న్ డిసీజెస్ కూడా ఊపందుకోవడం జరుగుతుంది ఇప్పుడు. వెక్టర్ బోర్న్ ఈ వాటర్ స్టాగ్నేషన్ అనేటువంటిది మనం క్లియర్ చేయడానికి అధికారులకైనా సరే కొంత టైం టేకింగ్ ప్రొసీజర్. మళ్ళీ మనం ఎవ్రీథింగ్ నార్మల్ అయ్యి రీబ్యాక్ అవడానికి కొంత డేస్ టైం తీసుకోవచ్చు. సో అప్పుడు ఏంటంటే ఈలోపు మస్కిటోస్ అనేటువంటివి బ్రీడింగ్ అయిపోతూ ఉంటాయి. ఎగ్స్ హ్యాచ్ అయ్యి మస్కిటోస్ వచ్చేస్తుంటే సో వాటి వల్ల ఏంటంటే మనకి మలేరియా, డెంగ్యూ, ఇట్లా చికెన్ గున్యా కావచ్చు, ఇవి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో పోస్ట్ సైక్లోన్లో ఫీవర్స్ ఎక్కువైపోతాయి.